దేశవ్యాప్తంగా ఉన్న మహిళలకు కేంద్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ చెప్పింది. ఇటీవల కాలంలో మహిళల్లో ఎక్కువ క్యాన్సర్ కారకాలు, క్యాన్సర్ సంబంధిత రోగాలు, క్యాన్సర్ ఎక్కువగా వస్తున్న నేపథ్యంలో అటువంటి వాళ్ళ కోసం, మహిళల కోసం ప్రత్యేకంగా ఒక టీకాని అందుబాటులోకి తీసుకురాబోతున్నారు. అది కూడా కేవలం ఒక ఆరు నెలల్లోనే క్యాన్సర్కు సంబంధించిన టీకా అందుబాటులోకి రాబోతోంది అనేది ఇప్పటికే ఆ వ్యాక్సిన్ మీద పరిశోధన అయితే జరుగుతోంది. మహిళల్లో వచ్చే క్యాన్సర్ను అడ్డుకునేందుకు మరో ఆరు నెలల్లో టీకా అందుబాటులోకి రాబోతోంది అంటూ కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి ప్రతాప్ రావు జాదవ్ వెల్లడించారు. తొమ్మిది నుంచి పదహారేళ్ల గ్రూప్ వారు ఈ టీకాకు అర్హులు అని చెప్పారు. అంటే టీకాకు సంబంధించిన పరిశోధనలు ఇప్పటికే ఫైనల్ స్టేజ్కి వచ్చినాయి, తుది దశకు వచ్చినాయి. ప్రస్తుతం బ్రెస్ట్ అలాగే నోటి సెర్వికల్ క్యాన్సర్లపై టీకా ట్రయల్స్ అయితే జరుగుతున్నాయి. మన దేశంలో క్యాన్సర్ కేసులు పెరిగిపోతున్న నేపథ్యంలో కేంద్రం పలు చర్యలను చేపట్టింది. మహిళల్లో ముప్పై ఏళ్లకు పైబడిన వారు ఆసుపత్రిలో ముందుగానే స్క్రీనింగ్ చేయించుకోవాలి అనేది కూడా ఆరోగ్య శాఖ సూచించింది.